అయితే తీసుకున్నాడు కోడి, చాలా అంటే చాలా బాగుంది. రీజనబుల్ గా రేట్ ఇచ్చారంటండి.
ఏలూరు మార్కెట్లో నాటుకోళ్ళు చౌక.
హాయ్ అండి, వివి కుమార్ బ్లాక్ ఫైవ్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఏలూరు పాత bus stand Chandana Brothers back side ఉన్న నాటుకోళ్ళ సంతకైతే వెళ్తున్నామండి. అక్కడ నాటుకోళ్ళు కోడి పుంజైనా కోడి పెట్టైనా చాలా తక్కువ ధరల్లో ఇస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అక్కడ నాటుకోళ్ళు ఏ రేట్లో ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాము. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందుతాయి. ఈ అన్న దగ్గర జత వచ్చి అంటే ఈ జత పుంజులు వచ్చి మీకు పదిహేను వందలు అలా చెప్తున్నారండి. ఈ వెయిట్ వచ్చేపాటికి మీకు నాలుగు కేజీల లోపు ఉంటుందండి. రెండు కోడి పుంజులే, చాలా అంటే చాలా బాగున్నాయి కోడి పుంజులు కూడా. కోడి పెట్టలు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కోడి పెట్టలు కూడా. అవి కూడా మీకు జత వచ్చేపాటికి పన్నెండు వందలు అలా చెప్తున్నారు. అయితే రేట్ అయితే ఫిక్స్డ్ కాదండి, రేట్ అయితే మీకు తగ్గించిస్తారు. చాలా రీజనబుల్ రేట్లకి ఇస్తున్నారు ఈరోజు మాత్రం, ప్రైజ్ మాత్రం.
మనం వీడియో తీస్తారు, అప్లోడ్ చేయలేదండి.
చేసాగా వచ్చింది బాగానే.
మీకు రాలేదా? కాదు, వీడియో చేస్తాను. ఆనేలండి. V V Kumar vlog, V V Kumar vlog. ఎంత పడుతుంది పుంజుని?
ఇది అబ్రాస్ కోడి స్వామి, ఇది ఇది అబ్రాస్ కోడి స్వామి.
అప్రాస్ కూడా
ఇది అబ్రాస్ ఆరు వేల ఐదు వందలు పడుతుంది.
ఆరు వేల ఐదు వందలు పడుతుంది. ఇది అప్రాస్ కూడా అంటే అండి ఆరు వేల ఐదు వందలు పడుతుంది. ఇది మామూలుగా వయసు ఎంత అన్న?
తొమ్మిది నెలలు ఉంటుంది స్వామి.
తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలు, రెండు కేజీలన్నర ఉంటుంది స్వామి.
బరువు వచ్చి రెండు కేజీలున్నర ఉంటుందండి.
కోడికాయ
ఇది కోడి కాకండి, ఇదైతే కోడి కాకి. దీని దీని రేట్ ఎంతన్నా?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు అన్న.
బరువు వచ్చి రెండు కేజీలు
బరువు వచ్చి రెండు రెండు కేజీల దాకా ఉంటుంది. రెండు కేజీలు రెండు రెండున్నర ఉంటుందండి బరువు.
వస్తుంది.
రేట్ వచ్చి మూడు వేలు అండి. చూడండి చాలా బాగుంది. వయసు వచ్చేసి అన్న ఆరు నెలలు అండి వయసు.
ఆరు నెలలు.
చూడండి చాలా బాగుంది పుంజు. హైట్ కూడా చాలా ఉందండి.
అన్ని మూల్యం సాగుగానే ఉన్నాయి కోళ్ళు, సాగుగానే ఉన్నాయి.
చౌకగానే ఉన్నాయండి పందెం పుంజులు. ఇరవై మూడు వందలు పడుతుంది.
ఇరవై మూడా?
ఇంకా రేటు అడగొచ్చు.
పెట్ల పెట్ల
వెయ్యి రూపాయలు పడుతుంది రెండు కేజీలు కట్ట, అడగొచ్చు రేటు. వెయ్యి రూపాయలు పడుతుంది, అడగొచ్చు రేటు. వంద యాభై తగ్గుద్ది.
బరువు బరువు ఎంత ఉంటుందన్నా?
రెండు కేజీలు వస్తుంది.
రెండు కేజీలా? సరే అన్న.
ఏలూరు మార్కెట్లో నాటుకోళ్ళు చౌక.
నెమలా అండి కోడి రేటు ఎంత? ఈ పుంజు వచ్చి ఆరు వేలు అలా చెప్తున్నారండి. పుంజు మాత్రం చాలా బాగుంది. ఉందండి కోడి మటుకు నెంబర్ వన్గా ఉంది. చూడండి, చాలా బాగుంది కోడి.
ఒక్కరు వాటం కానీ అన్నా కూడా పాతిక వందలు చెప్తున్నా అన్న, పాతిక వందలు చెప్తున్నా, రెండు వేలు అయితే ఫైనల్.
ఎంత కోడి ఎంత చెప్పు కోడి? పాది
తాడేపల్లి
తాడాపల్లి అండి కోడి పేరు. రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. మీరు రేటు కూడా రీజనబుల్గా చెప్తున్నారు. మీరు ఫైనల్ ఎంత ఇస్తావు?
రెండు వేలు అయితే సార్,
రెండు వేలకి అయితే ఇచ్చేస్తారండి. బరువు ఎంత ఉందన్న?
రెండు కేజీన్నర.
రెండు కేజీలున్నర అంటే బరువు. చాలా బాగుందండి కోడి మటుకు, చాలా బాగుంది. చూడండి, నేను అన్నీ పొడి చేస్తుంది ఇది. ఫైటింగ్లో మాత్రం నెంబర్ వన్గా ఉంటుందండి. చూసుకోకల్లా కోడి మటుకు. ఈ అన్నదే పుంజు, చూసి తీసుకోండి మీరు. రేట్ కదా రీజనబుల్గా చెప్తున్నాడు అన్న.
ఎంత బాబా? ఎంత ఎంత బాబా? ఎంత ఇయ్యి?
బాబాయ్ జత పదమూడు వందలు.
జత పదమూడు వందలు. రెండు పెట్టలేనా?
రెండు పెడితే మరో మూడు కేలరా
రెండు పెట్టలే. బరువు ఎంత వస్తుంది? మూడు కేజీలున్నర బరువు వస్తుందండి. రెండు పెట్టలే, నెంబర్ వన్గా ఉన్నాయి. చూసుకోక్కర్లేదండి, చాలా రీజనబుల్ రేటు. ఎంతన్నా?
పన్నెండు వందలు చెప్తాను.
పన్నెండు వందలు ఇస్తారంటండి రెండు. మూడు కేజీలున్నర వస్తుంది.
మూడున్నర.
ఇది ఇది నెల పెట్టండి, రుచిలో మాత్రం నెంబర్ వన్గా ఉంటుంది. పుంజులు కూడా ఉన్నాయండి, పుంజులు కూడా ఉన్నాయి బాబా దగ్గర. కావాలంటే తీసుకోవచ్చండి. రేట్ అయితే రీజనబుల్గా చెప్తున్నారు. దీని పేరు కాకండి, ఏడు వేలు చెప్తున్నారు. హైట్ మటుకు చాలా హైట్ చాలా వచ్చింది. ఇక్కడ కనపడే పుంజు పదివేలు దాకా చెప్పారండి. ఫైనల్ రేట్ అయితే ఏడు వేలకి ఇస్తా అన్నారు. పుంజు అయితే నెంబర్ వన్గా ఉందండి. చూడండి, చాలా హైట్ ఉంది. వెయిట్ కూడా మీకు రెండున్నర మూడు అలా ఉంటుందంటండి. పుంజు మాత్రం చాలా జాగ్రత్తగా శ్రద్ధగా పెంచుకున్న పుంజు అండి ఇది. ఇలా ఎందుకంటే కొద్దిగా ఫైటింగ్ పుంజు అండి అది. నా ఎంత తీసుకున్నా? మూడు వేల ఐదు వందలు. మూడు వేల ఐదు వందలు. దీని పేరేందన్నా? నెమలియా? హైట్ హైట్ బాగానే ఉంది. రేట్ ఎంత వస్తుంది? రెండు కేజీలు నాలుగు కేజీల దాకా వస్తుందంటండి. కోడి మాత్రం చాలా బాగుంది. ఈ బ్రదర్ అయితే తీసుకున్నాడు కోడి. చాలా అంటే చాలా బాగుంది. రీజనబుల్ గా రేట్ ఇచ్చారంటండి. అన్నా కాదు, ఆయన తీసుకున్నాడు. వీళ్ళ బిట్టు కావాలని.
Thank you for watching V V Kumar Vlogs five.